Friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి బీన్స్ కర్రీ అయితే చేస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. నేను ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. ఒక రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలండి. త్రీ ఉల్లిపాయలు చూపించాను కదా, అవి అయితే మనం ముక్కల కింద కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఇంత పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకున్నా పర్వాలేదండి, చిన్నగా కట్ చేసుకున్నా పర్వాలేదు. మనం ఇదైతే మిక్సీ పడుతూ పడతాం కదా, దానికోసం అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఇవైతే బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అవ్వడానికి అయితే నేను సాల్ట్ అయితే వేస్తున్నానండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. ఇవైతే వేగినాయి కదా, మిక్సీ జార్లోకి అయితే తీసేస్తున్నానండి. ఇవి తీసిన తర్వాత ప్యాన్ పక్కన పెట్టి వేరే గిన్నె అయితే పెట్టుకున్నాను. ఇది వేడెక్కింది. ఒక రెండు స్పూన్లు అయితే ధనియాలు వేస్తున్నానండి. మిరియాలు వేసుకున్నాను. ఒక పది వరకు మిరియాలు అయితే వేసానండి. ఒక స్పూన్ జీలకర్ర. మనం ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ట్రై చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒక యాలక్కాయ వేసుకున్నాను, రెండు లవంగాలు అయితే వేసుకున్నానండి. ఇవన్నీ బాగా ఫ్రై అవనివ్వాలి. ఇవైతే ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడైతే నేను దీని ఇవైతే మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ దాంట్లో ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. ఇవి వేసుకుని అయితే మిక్సీ పట్టుకోవాలి. కర్రీ రెడీ చేయడానికి అయితే మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కింది. మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా, పేస్ట్ అయితే వేసేసుకోవాలి దీంట్లో. ఈ పేస్ట్ అయితే బాగా ఫ్రై అవ్వాలండి. ఆల్రెడీ మనం ఉల్లిపాయలు ఫ్రై చేసి వేసుకున్నాం కదా, గమ్మునే ఫ్రై అయిపోతుంది. మంచిగా గ్రేవీగా వస్తుందండి. ఒక రెండు టమాటాలు కూడా కట్ చేసుకుని మిక్సీ జార్లో అయితే పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ అయితే చేసుకున్నాను, ఇందులో వేసేసుకుంటున్నానండి. ఇది కూడా ఫ్రై అవ్వాలి. టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేస్తున్నానండి. మనం ఫస్ట్ కొంచెం వేస్తాం కదా, ఇప్పుడు చూసుకుని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అయితే పసుపు కూడా వేసుకున్నాను. ఇవన్నీ మొత్తంగా కలుపుకుని ఒకసారి అయితే మూత పెట్టుకుని బాగా ఫ్రై అవనిద్దాము. కొంతసేపు అయితే ఫ్రై అయింది కదండి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నానండి. ఇవి కూడా వేసుకుని బాగా ఫ్రై అవనిద్దాము.
ఇవి బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు నేను కుక్కర్లో ఒక టూ విజిల్స్ అయితే వేయించుకున్నానండి. ఈ విజిల్స్ వేయించుకున్న బీన్స్ అయితే వేసేసుకున్నాను. దీంట్లో వాటర్ లేకుండా వేసుకోవాలి. మనం కుక్కర్లో ఉడికించుకున్నందుకైతే బాగా సాఫ్ట్గా ఉడుకుతాయండి, చాలా బాగుంటుంది కూర. మనం కర్రీ చేసుకునేటప్పుడు అయితే మనం కట్ చేసుకున్న ఓన్లీ పచ్చివి వేసేస్తాం. అవి మనకి వేగేటప్పుడు అయితే పసరకొంపు వస్తుందండి. ఇలా ట్రై చేయండి, పసరకొంపు రాదు, చాలా బాగుంటుంది కర్రీ అయితేనే. పసరకొంపు అన్నది అసలు మనకి రాదండి. ఇప్పుడైతే బాగా వేగినాయి కదా, కారం వేస్తున్నాను. కారం మనకి ఇష్టమండి, మనకి ఎంత సరిపడుతుందో తెలుస్తుంది కదా, అంత కారం అయితే వేసుకుని ఒక రెండు నిమిషాలు అయితే కలుపుకుంటూ ఉండాలి. నేనైతే మిక్సీ జార్లో వాటర్ వేసుకున్నానండి. మనం ఆడించుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ మిక్సీ జార్లో అయితే వాటర్ వేసుకుని వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టి అయితే ఉడకనిద్దామండి. చూడండి, కూర అయితే దగ్గర పడింది, ఆయిల్ అయితే సెపరేట్ అయింది కదా. అంతేనండి, ఎంతో సింపుల్గా బీన్స్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో అయితే పూర్తి వరకు చూసారనుకుంటున్నాను. చూస్తే కానీ ఒక చిన్న లైక్ అయితే చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.